పల్లవి అయితే ఆ పోస్ట్ని తీసుకొని సంతకం పెట్టేసి అయితే పంపిస్తూ ఉంటుంది. వీళ్ళందరూ అయితే ఏంటని అయితే బయటికి చూస్తూ ఉంటారు. కమల్ అయితే అలా నిల్చుని ఉంటాడు. ఇక పల్లవి సంతకం పెడుతూ ఆ పోస్ట్ ఏంటని అయితే ఓపెన్ చేస్తూ చూస్తూ ఉంటుంది. అలా ఓపెన్ చేసి చూసేసరికి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది పల్లవి. ఏంటి కమల్ నాకు డివోర్స్ పంపించాడా అని అయితే చూసి షాక్ అవుతూ ఉంటుంది. అలా షాక్ అయ్యి స్పీడ్గా లోపలికి పరిగెడుతూ ఉంటుంది. ఏంటి అత్తయ్య ఇది, ఈ నాకు విడాకులు పంపించడం ఏంటి అని అయితే సీరియస్గా అడుగుతూ ఉంటుంది. ఆ విషయం వినగానే ఒకసారిగా పార్వతి వాళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. మాట్లాడరేంటి అత్తయ్య, నాకు డివోర్స్ పంపించడం ఏంటి అని అంటే నాకేం తెలీదు పల్లవి అని అయితే అనేస్తూ ఉంటాడు. ఇక కమల్ని అయితే ఏంట్రా కమల్, పల్లవికి డివోర్స్ పంపించడం ఏంటి నువ్వు అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి కమల్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. అది నేనే పంపించాను అని కమల్ అయితే పల్లవితో అంటూ ఉంటాడు. ఆ మాటలకి రాజేంద్ర ప్రసాద్, అక్షయ్ వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక శ్రీకర్ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. అయినా నువ్వు పల్లవికి విడాకులు పంపించడం ఏంటి అని అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటారు. నీకేమైనా బుర్రుందా లేదా అని అయితే కమల్ని అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది పార్వతి. అలా అడిగేసరికి కమల్ అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ బామ్మ అందరూ అయితే అడుగుతూ ఉంటారు, నీకేమైనా బుర్ర బుద్ధి ఉందా లేదురా, ఎందుకు అలా పంపించావు, ఇదేమో ఆటలాట అనుకుంటున్నావా అని అయితే భానుమతి కూడా అంటూ ఉంటుంది. ఆ మాటలకి కమల్ అయితే ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటాడు. ఏంట్రా తింగర వేషాలు వేస్తున్నావా, పల్లవికి విడాకులు పంపించడం ఏంటి అని రాజేంద్ర ప్రసాద్ కూడా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి కూడా కమల్ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. ఇక శ్రీకర్, శ్రీయ వీళ్ళైతే ఏదైనా రీజన్ ఉండాలి కదా విడాకులు పంపించాము అంటే అని అయితే అంటూ ఉంటారు. రీజన్ ఉందొదినా అని కమల్ అయితే అనేసరికి ఒకసారిగా పల్లవి షాక్ అవుతూ ఉంటుంది. ఇక శ్రీయ వాళ్ళు కూడా కామ్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఆ రీజన్ అని అయితే అడుగుతూ ఉంటారు. ఇక శ్రీకర్ అయితే ఈ మధ్య మీకేం అవ్వలేదు కదరా, ఎందుకు పంపించావు అని అయితే శ్రీకర్ అయితే నిలదీస్తూ ఉంటాడు కమల్ని. కమల్ మాటలకి షాక్ అవుతాడు శ్రీకర్.